రాజకీయానికి ఉపయోగించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో చంద్రబాబు మాట్లాడినటువంటి మాటలు నిజంగా ఈ మనసున్నటువంటి మనుషులు ఎవరైనా మాట్లాడతారా ఈ రకంగా అనిపిస్తోంది. అన్యాయం చేసింది మీరు. పెన్షన్లు ఇంటికి రాకుండా 5 ఏళ్లుగా జరుగుతోంది. పెన్షన్ వాళ్ళకి ఇంటికి నేరుగా చేరడం, చిరునవ్వుతోటి వాళ్ళకి అందిస్తున్నటువంటి పరిస్థితిని ఈ రోజున మీరు ఒక కడివెడు పాలకుండలో చిటికెడు విషం చుక్క వేసినట్లుగా మీరు వాళ్ళని పెన్షన్లని ఆపేసి 46 మంది ఉసురు తీసుకుని వాళ్ళ ప్రాణాలని బలిపెట్టి ఈ రోజున మళ్ళీ దాని మీద నీతులు మాట్లాడడం అనేటటువంటిది చాలా విచిత్రమైనటువంటి విషయం. అసలు చంద్రబాబుకి పాప భీతి అనేటటువంటిదే లేదు. అందువల్లనే ఎప్పుడూ కూడా వృద్ధుల మీద కనికరం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కనికరం చూపించలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలకి మంచి చేస్తున్నా కూడా ఓర్చుకోలేక ఇవాళ అవ్వాతాతలకి ఇంత ద్రోహం చేసినటువంటి మనిషి. ఎందుకంటే పెద్దవాళ్ళన్నా ముసలి వాళ్ళన్నా ఈయనకి పడదు. చంద్రబాబు నాయుడికి ఒక యావగింపు. అందువల్లనే ఈ రోజున ఇంత దుర్మార్గానికి ఒడికట్టాడని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పెద్దలనేటటువంటి గౌరవం ఎందుకు లేదంటున్నామంటే, కన్న తల్లిదండ్రులు చనిపోతే అంత్యక్రియలకు ముఖం చాటేసినటువంటిది చంద్రబాబు కాదా? పెద్దవాళ్ల మీద ఏం గౌరవం ఉంది ఈయనకి? అవ్వా తాతలు అని ప్రేమతో పిలుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతులేనటువంటి ప్రేమతోటి వాళ్ళకి ఇంటికే పెన్షన్ 3000 రూపాయలు ఎక్కడా లేనటువంటి పెన్షన్ ని అందించారు. కానీ ఈ చంద్రబాబుకి కన్న తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు. అదేవిధంగా అవ్వాతాతలు ఇవాళ ఎంతో మంది నిరాదరణకు గురైనటువంటి అవ్వాతాతల మీద కూడా ఆయన కనికరం లేకుండా వ్యవహరించడం వల్ల ఈ రోజు ఇంటికే పెన్షన్లు ఇవ్వడం అనేటటువంటి దాన్ని ఇంత రాజకీయ గండం పొంచి ఉన్నట్లుగా దాన్ని మారిపోయింది. అయినప్పటికీ కూడా ఈ రోజున ప్రభుత్వం చిత్తశుద్ధితోటి అవ్వాతాతలు ఎవరూ కూడా నష్టపోకూడదు, బాధపడకూడదు అని ఇంటికి చేర్చేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే ఇవాళ ఇంటి దగ్గర వాళ్ళ ఆఫీసుల చుట్టూ రాలేరు, అనేక మంది వృద్ధులు అనారోగ్యం బారిన పడతారు అనేటటువంటి మాట్లాడితే ఇందాక చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడండి? వాళ్ళకి ఒంట్లో బాగాలేదని మీకు తెలుసా? అవ్వాతాతలకి ఒంట్లో బాగుండదు అనేటటువంటి ఒకళ్ళు చెప్పాలా నాయనా? తెలీదా? నీకే ఉన్నాయి కదా 73 ఏళ్ళు 74 ఏళ్ళు జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఎన్ని రోగాలు చెప్పావు? గుండెపోటు అన్నావు, బీపీ అన్నావు, షుగర్ అన్నావు, ఇంకేదో మాకు తెలియనటువంటి రోగాలన్నీ కూడా డాక్టర్లు చెప్పారే మీకు ఇన్ని రోగాలు ఉన్నాయని. చంద్రబాబుకి అన్ని రోగాలు ఉన్నప్పుడు అవ్వాతాతలకి ఆరోగ్యం బాగాలేకపోవడం అనేటటువంటి పెద్ద విషయమా? ఆశ్చర్యకరమైనటువంటి విషయమా? వాళ్ళకి రోగాలున్నాయా మీకు తెలుసా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని దబాయిస్తున్నాడు. ఒక 60 ఏళ్ళు 70 ఏళ్లు దాటిన తర్వాత ఆరోగ్యం ఎలా బాగుంటుంది? ఆఫీసుల చుట్టూ తిరగలిగినటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటారా? కనీసం మానవత్వం లేదా? మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం కనుకే వాళ్ళకి ఇంటికి పెన్షన్ అందించేటటువంటి ఏర్పాటు చేస్తుంది. మీరు దాన్ని అడ్డుకుంటుంటే చివరికి బ్యాంకు అకౌంట్ లో వాళ్ళకి జమ చేయాలనేటటువంటి ఆలోచన, గొప్ప ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తే దాన్ని ఈ రోజున మీరు చాలా అవమానకరంగా మాట్లాడడం అనేటటువంటిది బాధాకరమైనటువంటి విషయం.
అదేవిధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడుతూ కులాలను రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడడం అనేటటువంటిది ఇది ఖండించాల్సినటువంటి విషయం. తుని రైలు ఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారని చెప్పి ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఏదైతే ఒక సున్నితమైనటువంటి గోదావరి జిల్లాలలో కులాలను రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి పవన్ కళ్యాణ్ ని ఇవాళ వాడుకుంటున్నాడు చంద్రబాబు. ఈ రకమైనటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల అక్కడ మొత్తం కూడా కులాల వారీగా నాయకులు చీలిపోవాలని, ఒకళ్ళొకళ్ళు దూషించుకోవాలనేటటువంటి ఒక చెత్త ఎత్తుగడలని పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు. దాని వెనుక ఉన్నటువంటిది చంద్రబాబు. కేవలం కులాలను రెచ్చగొట్టడానికే పవన్ కళ్యాణ్ ఆయన ఈ రోజున కూటమి కట్టి తీసుకుని వచ్చాడు. కులాలని అడ్డు పెట్టుకుని ఒకళ్ళని, మతం అడ్డు పెట్టుకుని ఒకళ్ళని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని నిట్ట నిలువుగా చీల్చాలని చెప్పి చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నాడు. వీళ్ళ ఆటలు చెల్లవు, సాగవు. ఇవాళ అవ్వ తాతలకి ఏదైతే ఇప్పటిదాకా మంచి జరిగిందో, అన్ని కులాలకి ఈ రోజు ఏదైతే మంచి జరిగిందో వచ్చే 5 ఏళ్లలో కూడా ఇది కొనసాగుతుంది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అనేటటువంటి తెలుసుకొని కనీసం ఇట్లాంటి విద్వేషపూరితమైనటువంటి మాటలైనా కట్టిపెట్టాలని చెప్పి కోరుతున్నాం.
మేడం, మేనిఫెస్టో ప్రకటించినప్పుడు సీఎంఓ ధనంజయ రెడ్డి లింక్ అని ఈసీ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, అతన్ని సస్పెండ్ చేయాలని చంద్రబాబు అంటున్నారు.
నిజంగా చంద్రబాబుకి కళ్ళు చెవులు ఏమన్నా ఉన్నాయా? చంద్రబాబుని భుజాన మోస్తున్నటువంటి పత్రికలకి కళ్ళు చెవులు ఉన్నాయా? ఆ రోజు ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో ప్రకటిస్తూ మేనిఫెస్టోలో సహకరించినటువంటి, అందులో భాగస్వామ్యమైనటువంటి ధనుంజయ్ అనేటటువంటి ఆయనకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని హామీలు మనం ఎన్ని అమలు చేశాం, 99% అని చెప్తూ ఉన్నారు. 99% కంటే కూడా ఇంకా ఎక్కువ ఆ పర్సంటేజ్ కరెక్ట్ గా చెప్పడం కోసం, అడగడం కోసం, తెలుసుకోవడం కోసం ముఖ్యమంత్రి గారు ధనంజయ్ అది 99 పాయింట్ ఎంత అని ఒక మాట అన్నారు. దాన్ని పట్టుకుని ఈ రోజున ఆంధ్రజ్యోతి ఒక పెద్ద కథనం, సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఎలక్షన్ మేనిఫెస్టోలో పాల్గొన్నాడని చెప్పి దాన్ని ఒక పెద్ద కథనం రాయడం, దాన్ని ఇష్టం వచ్చినట్టు ఈ రోజు కూడా చంద్రబాబు మాట్లాడడం, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయడం, ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయాలని వీళ్ళు కోరడం, చంద్రబాబు లాంటి వాళ్ళకి కనీసం క్రాస్ చెక్ చేసుకోవాలి ఒక విషయాన్ని. ధనుంజయ్ పేరు అంటే మీకు పేర్లు కూడా హడలేనా? పేర్లు విన్నా హడలే, నీడలు చూసినా హడలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చూసినా భయమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నీడను చూసినా భయమే. ఎవరో పేరు చెప్తే ఎవరో అనుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇంక మీ రాజకీయం ఏంటండి? అంటే కళ్ళకి గంతలు కట్టుకుని ఏమన్నా రాజకీయం చేస్తున్నారా మీరు? కనీసం ఎవరిని అన్నారు అనేటటువంటిది కూడా తెలుసుకోకుండా ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయాలనేటటువంటి స్థాయిలోకి, అంటే నిలువెల్లా విషం, నిలువెల్లా ద్వేషం నింపుకున్నటువంటి వాళ్ళకి ప్రతిదీ తప్పుగానే కనపడుతుంది. ఏమన్నా అర్థం ఉందా ఈ మాటకి సస్పెండ్ చేయాలని కోరడంలో? ఇవాళ అధికారుల మీద ఇష్టానుసారం ఇట్లాంటి అబద్ధాలతోనే చిలవలు పలవలు చేసి అసలు మనుషుల్ని మార్చేసి, తలకాయల్ని మార్చేసి, వాళ్ళు అందులో పాల్గొన్నారు, వీళ్ళు ఇందులో పాల్గొన్నారని కట్టుకథలు మీరే రాసేసి దాన్ని సస్పెండ్ చేయాలని అడగడం అధికారుల మీద మీకు.